హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్కి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ అందరు తెలుగు వాళ్ళు కలిసారు. మీకు కూడా పరిచయం చేస్తాను, ఓకేనా? ఇదిగో.
హాయ్ ఫ్రెండ్స్, మాది విజయనగరం జిల్లా.
మాది తెలంగాణ.
తెలంగాణ అమ్మాయి ఈమె. మీది?
మాది శ్రీకాకుళం.
మేము కూడా శ్రీకాకుళమే.
మాది కూడా శ్రీకాకుళమే.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే వచ్చేసి మన వాళ్ళు కలవడం, తెలుగు వాళ్ళు కలవడం వల్ల. తెలుగు వాళ్ళు ఇక్కడ ఆబ్వియస్లీ చాలా మంది ఉన్నారు, కానీ రేర్ కలవడము. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇప్పటి వరకు చూసినందుకు thanks. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఇదే వచ్చేది షాపింగ్ కాంప్లెక్స్. చూడండి, ఇక్కడ అన్ని వెజీస్ అన్నీ దొరుకుతాయి, అవైలబుల్ ఉంటాయి. బాబు, ఇటు చూడమ్మా.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి. Hi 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 friends అన. Hi friends. Okay అయితే, ఓకే ఓకే, బాయ్. చలో చలో బుజ్జి, బాయ్ అయితే. ఆ? నాకైతే ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. క్యాంటీన్కి వెళ్ళాను, సామాన్లు కొనుక్కొని ఇంకా మా ఫ్రెండ్ నేను వెళ్ళిపోతున్నాం. Bye bye, do subscribe, ఓకేనా? సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, సబ్స్క్రైబ్ మాత్రం
సబ్స్క్రైబ్ చేసేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
బాయ్.
Bye bye.